ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి పరీక్షా ఫలితాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం విడుదల చేయనున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కెవి శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలతో పాటు ఓపెన్ స్కూల్ పదవ తరగతి, ఓపెన్ స్కూల్ ఇంటర్ ఫలితాలను సైతం విడుదల చేయనున్నట్లు స్పష్టం చేశారు. అభ్యర్థులు తమ ఫలితాలను B S E dot A P dot G O V dot in, A P open school dot A P dot G O V వెబ్సైట్లతో పాటు మన మిత్ర వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చని అధికారులు తెలిపారు. ఈ ఏడాది పబ్లిక్ పరీక్షలకు దాదాపు ఆరు లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. అభ్యర్థులు తమ మొబైల్ ఫోన్లోని వాట్సాప్లో తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్కు హాయ్ అని మెసేజ్ పంపి విద్యా సేవలను ఎంచుకుని ఆపై ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఎంచుకుని రోల్ నెంబర్ను నమోదు చేయడం ద్వారా ఫలితాల పీడిఎఫ్ కాపీని పొందవచ్చని అధికారులు తెలిపారు.